కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో మేకపాటి కుటుంబీకులు ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధికి విశేష కృషి చేశారని ఉదయగిరి వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి పేర్కొన్నారు. వింజమూరులోని విఆర్ ఫంక్షన్ ప్లాజాలో జరిగిన వాలంటీర్లకు వందనం ప్రక్రియకు రాజగోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాలంటీర్ల ద్వారా జగనన్న ప్రభుత్వంలో ప్రతి సంక్షేమ పథకం నేరుగా ప్రజల ఇంటి గడపకే చేరుతుందన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాలంటీర్ల ద్వారా జగనన్న ప్రభుత్వంలో ప్రతి సంక్షేమ పథకం నేరుగా ప్రజల ఇంటి గడపకే చేరుతుందన్నారు. అదే గత చంద్రబాబు ప్రభుత్వంలో జన్మదిన కమిటీల పేరుతో అవినీతి రాజ్యమేలిందని విమర్శించారు. అయితే ప్రస్తుత వైసీపీ ప్రభుత్వ హయాంలో వాలంటీర్లు పుణ్యమా అని ప్రజలకు ఎంతగానో మేలు జరుగుతుందని గుర్తు చేశారు. ఇలాంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యంత అవసరమని ప్రజలు గుర్తుపెట్టుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఉదయగిరి టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ ఓడిపోయిన మరుక్షణం ఈ నియోజకవర్గంలో కనిపించడని ఎద్దేవా చేశారు. సౌమ్యంగా ఉన్న తనపై ఇల్లు లేదని పదే పదే చెప్పడం తగదన్నారు. కోట్ల రూపాయల విలువైన ఇంజనీరింగ్ కళాశాలను మెట్ట ప్రాంత అభివృద్ధి కోసం వ్యవసాయ యూనివర్సిటీగా మార్చేందుకు కంకణం కట్టుకున్న ఘనత మేకపాటి కుటుంబానిదని రాజగోపాల్ రెడ్డి అన్నారు. తమ కుటుంబం ఉదయగిరి నియోజకవర్గంలో గత 40 సంవత్సరాల నుండి కనిపెట్టుకుని ఉన్న వైనం అందరికీ తెలిసిందే అన్నారు. కనుక ప్రజలు ఈ విషయాలను మననం చేసుకుని ఉదయగిరి నుండి తనను, నెల్లూరు పార్లమెంట్ నుండి ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డిలను గెలిపించి జగనన్నను మళ్లీ రెండవసారి కూడా ముఖ్యమంత్రిగా చేసుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం ఉత్తమ వాలంటీర్లకు సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర అవార్డులను అందజేసి వారిని శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాజేష్ బాబు, జెడ్పీటీసీ సభ్యులు గణపం బాలకృష్ణారెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ రేవనూరు శ్రీనివాసులు రెడ్డి, సర్పంచ్ నల్లగొండ్ల సుజన, సొసైటీ అధ్యక్షులు మలిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి, జేసీఎస్ మండల convener Pallala Prasad Reddy, central bank director Madduri Lakshmiprasad Reddy, social media విభాగ ప్రతినిధులు అంకినపల్లి నరసింహారెడ్డి, కోటంరెడ్డి రాజేంద్ర, వైసీపీ యువజన విభాగం నేతలు సూరం వినోద్ కుమార్ రెడ్డి, గణపం రమేష్ రెడ్డి, మద్దూరి బాలకృష్ణారెడ్డి, బయ్యపురెడ్డి విజయకృష్ణారెడ్డి, నీలం సంజీవరెడ్డి తదితరులతో పాటు గ్రామ సచివాలయాల ప్రతినిధులు, వాలంటీర్లు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా వాలంటీర్ వ్యవస్థను కోరుకుంటారు. జన్మభూమి కమిటీ ఉంటేనే అందరూ కాబట్టి దయచేసి మీరందరూ కూడా తిరిగి జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలి. అలాగే మనం ఎమ్మెల్యేగా మన రాజగోపాల్ రెడ్డి గారిని, ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని, ఆయన నెంబర్ 2 ఆయన అతను ఎంపీ అవుతున్నాడు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ అందించిన పథకాలు ప్రజలకు వివరించి మనకు బాగా రోడ్లు వచ్చేలా ఆశిస్తారని ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంపీడీఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
వాలంటీర్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ఆయన పాదయాత్ర చేసేటప్పుడు ప్రతి ఒక్క దాని గురించి ఆలోచించారు. ప్రజలు ఏ విధంగా ఉండారు, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఎలా సంతోషంగా ఉండారా లేదా అనే విధంగా అన్ని రకాలుగా ఆయన చూస్తూ ఆలోచనలు చేస్తూ పాదయాత్ర చేశారు. తర్వాత ముఖ్యమంత్రి అయిన వెంటనే ఫస్ట్ ఈ వాలంటరీ వ్యవస్థే ఫస్ట్ అనౌన్స్ చేశారు. ఆయన ఏ విధంగా ఆలోచించాడో ఏమో కానీ ఈ వాలంటీర్స్ మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన గెలుపుకి ఖచ్చితంగా ఉపయోగపడే పద్ధతిలోనే ఆయన ఆలోచించుంటాడేమో అనుకుంటున్నాను నేను. అదే కాదు, వాలంటీర్స్కి శాలరీ కొంచెం తక్కువ పెట్టారు. తర్వాత మళ్ళా నెక్స్ట్ రేపు గవర్నమెంట్లో మాత్రం ఖచ్చితంగా దాన్ని డబల్ చేస్తున్నారు అని చెప్పడం కూడా జరిగింది. వాలంటీర్స్ జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో కనీసం మాస్క్ కూడా లేకుండా ఆయన కరోనా వాళ్ళకి చాలా సర్వీస్ చేశారు. ఆయన తర్వాత సర్వీస్ చేసింది వాలంటీర్స్. వాలంటీర్స్ చేసిన సర్వీసు బహుశా ఎవరు కూడా చేసి ఉండరు. ఆ విధంగా మీ సర్వీసును కూడా ఆయన గమనించి ఈ అవార్డులు అనేటివి కూడా వీళ్ళని ఊరికనే సింపుల్గా వదిలేస్తే మాత్రం నేను చాలా తప్పు చేసిన వాడిని అవుతాను, కాబట్టి వాళ్ళకి ఏదో ఒక విధమైన బెనిఫిట్గా చూపించి వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే పద్ధతిలోనే వాలంటీర్స్కి ఈ అవార్డు సిస్టమ్ కానీ ఇవన్నీ పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వాలంటీర్స్ ఈ ఎలక్షన్లో అంటే నేను ఇక్కడ చెప్పడం కరెక్టో కాదో తెలియదు కానీ రెడ్డి గారికి 175 175 సీట్లు గ్యారెంటీగా గెలిపిస్తారు.
అదే కాకుండా ఆయన మనకు 77 సంవత్సరాలు అయిన స్వతంత్రం వచ్చి కనీసం ఈ నిరుద్యోగ సమస్య అనేది కానీ, ఈ విధమైన పెట్టిన పథకాలు కానీ ఏ ముఖ్యమంత్రి కూడా పెట్టిన దాఖలాలు లేవు. ఏదో ఈ విధంగా స్టేజీ మీదకి ఎక్కి ఉపన్యాసాలు చెప్పడం వరకే వాళ్ళు చూసుకుంటూ ఉండేవాళ్లే కానీ ప్రజల గురించి ఆలోచించిన ముఖ్యమంత్రి ఒక్కరూ లేరు. ప్రజల గురించి ఆలోచించిన ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ నాన్నగారి తర్వాత జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా మనకి అన్ని విధాల కులము, మతము, పార్టీలకు అతీతంగా ఇక్కడ అన్ని రకాల పార్టీలు వాళ్ళు ఉన్నారు, అన్ని రకాల మతాలు వాళ్ళు ఉన్నారు. ఆయన ఏమాత్రం కూడా చంద్రబాబు నాయుడు కానీ జన్మభూమి కమిటీలు పెట్టి ఆ జన్మభూమి కమిటీలలో కమిటీ మెంబర్స్ చెప్పిన వాళ్ళకి ఏదైనా లబ్ధి చేకూరే పద్ధతిలో పెట్టిన పద్ధతులే కానీ అందరికీ ప్రజలు అందరూ ఇబ్బందుల్లో ఉన్నారు, అందరికీ సేవ చేయాలా, అందరినీ కాపాడాలనే ఆలోచన ఏ ముఖ్యమంత్రికి రాదు. ఏదో ఉండే ప్రేమతోటే వచ్చిన వాళ్ళంతా కనీసం ఒక 100 మందిని ఒక మీటింగ్కి 100 మంది 200 మందిని తీసుకురావాలంటేనే కష్టంగా ఉండేది.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.